Hi hello friends, welcome to our channel. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends, please support me. Video నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడే జాను స్కూల్లో దించి వచ్చేసాను. ఇప్పుడే కాదులేండి, ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇంకా ఈ హాఫ్ అన్ అవర్లో అమ్మాళ్ళకి గట్టి ఫోన్ చేసి మాట్లాడుకున్నా. అలాగా ఇంకా పొద్దు పొద్దున్నే వాళ్ళకి ఫోన్ అయిపోయింది అనుకోండి, ఒక పని అయితే కంప్లీట్ అయిపోద్ది. ఇంకా ఫుల్ బట్టలు ఫోల్డ్ అయితే చేయాలి. నిన్న సండే ఇంకా ఫుల్ ఉన్న బట్టలన్నీ మిషన్కి వేస్తాను. ఇంక ఇప్పుడైతే ఇవి అన్నీ ఫోల్డ్ చేయాలి. ఇంకా జాను అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. మా వారికి ఈరోజు బాక్స్ అవసరం పడలేదు, ఇంకా బాక్స్ అయితే వండలేదు. ఇప్పుడు జాను కోసం అయితే లంచ్ రెడీ చేయాలి. ఇంకా స్నాక్స్కి అయితే రోజు తలకాయ నొప్పి అయిపోతుంది అబ్బా. ఆ పిల్లకి ఫ్రూట్స్ పెడితే ఒకరోజు తింటుంది, మళ్ళీ నెక్స్ట్ డే తిందు. ఇంకేం పెడతాం చెప్పండి. ఇంకా ఈరోజు అయితే మకానా తీసుకున్నాను. ఇదిగోండి, అంటే చాలా వరకు హెల్తీ కదా, కొంచెం ఫ్రై చేసి గట్టి పెడదామని చెప్పేసి మకానా తీసుకున్నా. ఇదంట రూపాయి తక్కువ మూడు వందలు. అసలు మా చిన్నప్పుడు ఇవి దొరికితే అంటే కలవ పువ్వులు ఏరే ఏరుకునేవాళ్ళం. చెరువుకి వెళ్ళేటప్పుడు కలవ పువ్వులు ఏరుకునేవాళ్ళం. ఇంకా వాటి లోపల ఉంటే అవి పీకేసి వాటర్లోకి తిరిగి ఇసిరేవాళ్ళం అనమాట. అలాంటిది వీటికి ఇంత విలువ పెరిగిపోయింది. ఇంకా చెప్పాను కదా మొన్న కొత్త చీరలు పండగ తీసినవి అవి వాష్ చేసేసాను. అబ్బా నాకు ఆ స్మెల్ నచ్చట్లేదని చెప్పా కదా, వాష్ చేస్తాను. ఫుల్ బట్టలన్నీ ఇప్పుడు ఫోల్డ్ చేయాలి. అసలు ఆ చీరలో సరిపోలేదు, పడిపోతున్నాయి ఇంటి కింద పడిపోయినాయి. ఇప్పుడు లాగేసాను. లేదు లేదు కిందకు ఉన్నాయి. ఇంకా అలాగనమాట. ఈ వీటి పనే పెద్దదే. ఇప్పుడు ఇంచుమించు వన్ అండ్ హాఫ్ అయి వన్ అండ్ హాఫ్ అవర్ అయిపోద్దేమో. త్రీ టైమ్స్ వేసాను మిషన్కి, ఇవి త్రీ టైమ్స్ వేసినవి. ఇప్పుడు వంట అయితే చేయాలి. జానుకు లంచ్ బాక్స్, నాకు జానుకే ఇప్పుడు. అందుకే ఏదైనా సింపుల్గా తెగ్గొట్టేస్తున్నాను. ఇప్పుడైతే ముందు కడుపులోకి కొంచెం ఏదైనా వేసుకొని పని స్టార్ట్ చేయాలి. ఏదైనా ఏముంది, పెరుగన్నమే తినేస్తాను ఫస్ట్ అయితే మాత్రం. ఇంక పెరుగన్నం పెట్టేసుకున్నా ఉల్లిపాయతోటి. పెరుగన్నం ఉల్లిపాయ కాంబినేషన్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది, ఎవరికైనా నచ్చుతుంది, చాలా బాగుంటుంది కదా. ఆల్రెడీ కట్ చేసి వేసేసానులేండి ఇందులోన. నాకు గిన్నెలన్నీ అయిపోయినాయి. ఇది స్టీల్దే, ఇదిగోండి స్టీల్ హాట్ బాక్స్. హాట్ బాక్స్లోనే వేసుకున్నాను. తీసుకోవాలి స్టీల్ గిన్నెలు తీసుకోవాలి.
ఇంక ఇప్పుడైతే బట్టలే ఫోల్డ్ చేసేస్తున్నాను. జాను లంచ్ బాక్స్కి అయితే ఇంకా టైం ఉంది. ఇప్పుడు నుంచి ఎందుకు ఫుడ్ రెడీ చేసేయడం, కొంచెం లేట్గా రెడీ చేస్తే వేడి వేడిగానే ఇవ్వచ్చని ఫస్ట్ వీటి పని అయితే పెట్టుకున్నాను. అసలు తాతగారు ఊరంటే ఎందుకబ్బా అంత ఇష్టం అసలు చాలా కదా. నా టైంలోనే నేను అంతే, తాతగారు ఊరు వెళ్తున్నాను అంటే ఎప్పుడు వెళ్తున్నాను ఎప్పుడు వెళ్తున్నాను ఎదురు చూసుకుని కూర్చునేదాన్ని. ఇప్పుడు ఎందుకు ఈ టాపిక్ మాట్లాడుతున్నానంటే, మార్నింగ్ జాను స్కూల్కి రెడీ అయిపోయిన తర్వాత ఒక పేపర్ తీసిందనమాట. దానిపైన నెంబర్స్ వేసి ఉన్నాయి. అది డేట్లు కొడుతుంది అనమాట. ఆ నెంబర్స్ కొడుతుంది. కొడితే ఏంటమ్మా అంటే, అమ్మ అమ్మమ్మ ఊరు వెళ్తాం కదా, ఏ తేదీకి వెళ్తామో అని చెప్పేసి ఆ ఏ రోజు వెళ్తామో ఆ రోజు అయితే సర్కిల్ చేసేసి ఆ రోజు ఎప్పుడు వస్తుందా అని రిమైనింగ్ డేట్లన్నీ కొట్టుకుంటా ఈ రోజు డేట్ కొట్టేసి చూపించింది అనమాట. ఓ అమ్మో ఎంత ఇంట్రెస్ట్ అసలు, డేట్లు కూడా రెడీ చేసుకొని ఏ డేట్కి వెళ్తాము ఏంటి అని చెప్పేసి ఒక ప్లాన్ గీసుకుని చూడండి. నాకు చూసైతే చాలా నవ్వు వచ్చింది. నెక్స్ట్ ఇంత చిన్న వయసులో ఇలాంటి ఆలోచనలు ఏంటబ్బా అని అనిపించింది. అసలు బట్టలు ఎప్పుడు టూ డేస్కి త్రీ డేస్కి మిషన్కి వేసేదాన్ని. ఈసారి మాత్రం వారం రోజులు వేయలేదు, అందుకే ఇన్ని బట్టలు అయిపోయి ఒక్కసారి. ఇంక చీరలు అంటారా, అసలు అవి కట్టానంటే అవి చేత్తోనే తడపాలి, అదొక పెద్ద తలకాయ నొప్పి అయిపోతుంది. ఈ కొత్త చీరలు తడిపాను కానీ ప్రాణం ఉసూరు అన్నదబ్బా. రంగు ఎలా వదిలేస్తాను అంటే అలా వదిలేస్తాను ఈ రెండు చీరలును. ఇది అలాగే వదిలేస్తుందా, గ్రీన్ కలర్ది అలాగే వదిలేస్తుంది. నిన్నైతే ఇవి తడిపిన తర్వాత చేతులు అయితే ఎంత రంగు అయిపోయాయో ఏంటో మరి, వాడిన తర్వాత వీటి పరిస్థితి ఎలాగుంటుందో చూడాలి. ఇప్పటికంటే ఒకసారి తడిపాను ఓకే, తర్వాత తర్వాత తడిపినప్పటికీ వీడి జీవం ఉంటుందో పోతుందో చూడాలి మరి. నిన్న మా ఫ్రెండ్ కాల్ చేసింది, పాపం అనిపించింది తన మాటలు వింటుంటే, తన గొంతులో నుంచి బాధ ఎంతగా ఆపుకుంటుందా అనిపించింది. అసలు అంటే అది ఎలా చెప్పాలో నాకు ఎలా స్టార్ట్ చేయాలో కూడా అర్థం అవట్లేదు. అసలు పెళ్ళి అరేంజ్డ్ మ్యారేజ్ అవని లవ్ మ్యారేజ్ అవని ఎలా ఉంటాయో మరి తెలియదు, కానీ ఇప్పుడు అరేంజ్డ్ మ్యారేజ్ గురించి చెప్తున్నా. తనకి ఒంట్లో బాగాలేదంట. ముందు రోజు వాళ్ళ హస్బెండ్కి తనకి తగువైంది, ఏదో సమ్ ప్రాబ్లం ఏదో ఒకటి తగువైంది. అసలు ఒంట్లో బాగోపోతే అస్సలు పట్టించుకోలేదంటబ్బా. అసలు ఒకరి కోసం ఒకరు అన్నట్టు ఉండాలి కానీ ఏదో తగువైతే అవి మైండ్లో పెట్టుకొని ఒంట్లో బాగోనప్పుడు పట్టించుకోకపోవడం అదంతా కరెక్ట్ కాదు కదా. జీవితంలో ఒకరికొకరు తోడు ఉండాల్సిన వాళ్ళు వీళ్ళు. ఏ తగువులు వచ్చినా సరే భార్యాభర్తలు అన్నాక తగువులు వస్తుంటే కలిసిపోతుంటాం, కానీ బాగోని టైంలో మాత్రం ఏంటి ఎందుకు పంతాలు అని అనిపించింది. కానీ తను చాలా బాధపడింది, ఏమే నాకు ఇలా బాగోపోతే అట్లీస్ట్ తిన్నావని కూడా అడగలేదే, చాలా బాధ అనిపించింది. అదే సిచ్యువేషన్లో తనుంటే నేను అలాగ ఉండలేనే, కానీ తెలియదేంటే బాబు అనేసి అన్నది. సరే ఇంకేం చేస్తావులేవే, పోనీ తనకు తెలియాలి కదా అని అనేసాను. కానీ ఎవరిని సపోర్ట్ చేయలేము అక్కడ, అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళవే. కాకపోతే ఒకటి మాత్రం నేను చెప్పగలను, భార్యాభర్తలు ఎన్ని మాటలు అనుకున్నా ఎన్ని తిట్టుకున్నా సరే అసలు కొట్టుకున్నా సరే కష్టంలో ఉన్నారన్నప్పుడు ఒకరికొకరు తోడు ఉండాలబ్బా. అసలు వా ఒకరికొకరు తోడు కాకపోతే బయట నుంచి ఇంకే మనుషులు అంత ప్రేమ చూపించుకోలేరు. నాకైతే అది అనిపించింది. తనకే అదే చెప్పాను, సరేలే నెక్స్ట్ టైం నీకు టైం వస్తుంది కదా, అలాంటప్పుడు నువ్వు నా ఎప్పటిలాగే ఉండు, ఆయనకి ఏమో బాగోపోయినా సరే తిను నాతోటి మంచిగా సేవలు చేసుకుని ఉంటుంది, నేను అలాగే ఉండాలి అనే ఫీల్ ఆయనకి రావచ్చు కదా అని అన్నాను. నేను ఎప్పుడూ అలాగే ఉంటానే కానీ ఈ మనిషికే తెలీదు అని అన్నది. సరే చూడు, మార్చుకుని చూడు, నీ భర్త నువ్వే మార్చుకోవాలి, నీకు తెలిసినంతగా ఇంకెవరికి తెలుస్తుందో చెప్పు అని అనేసాను. ఇంకా కామ్ అయిపోయింది. ఇంకా జానుకైతే ఎగ్ రైస్ రెడీ చేసి ఇచ్చేసి వచ్చాను. ఎండ దెబ్బకి రాగానే వాటర్ అయితే తాగాను. మా ఫ్రెండ్ వాళ్ళు శ్రీశైలం వెళ్ళారంట, ప్రసాదం తీసుకొచ్చి ఇచ్చారు. ఇంక నేనైతే కొంచెం ప్రసాదం అయితే అలా తినేస్తున్నాను. ఇంకా వాళ్ళ కోసం అయితే కొంచెం ప్రసాదం దాచిపెట్టాను. ఎప్పుడైనా సరే మనం చేయకూడని పని ఒకటి చెప్పనా, భార్యాభర్తలు తగు మధ్యలోకి మాత్రం వెళ్ళకూడదు. వెళ్ళామంటే మనమే బకరాలు అయిపోతాం. వాళ్ళు అప్పటి వరకు ఎంత దెబ్బలాడుకొని వచ్చి నువ్వు అలాగా ఇలాగా, నీ కాలు ఇరిగిపోడు, నీ చేతులు ఇరిగిపోడు అని పెళ్ళం తిడుతుంది, మొగుడేమో పోవే నువ్వెవర్తవే నన్ను అన్నోడు కూడా ఉంటాడు. అలా అన్నా సరే వాళ్ళు వాళ్ళు ఒకటే కలిసిపోతారు. ఈ మధ్యలో వెళ్తారు చూడండి, వాళ్ళు శత్రువులు అయిపోతారు. అందుకే ఏ భార్యాభర్తలు తగులు మధ్యలోకైనా వెళ్ళి ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వకండి. ఇంక నేనైతే ఇల్లే తుడిసిన తర్వాత మాపు పెడదామంటే అప్పుడు గుర్తొచ్చింది, మాప్ స్టిక్ నిన్న ఇరిగిపోయింది అన్నా. నిన్న మాప్ పెట్టలేదు, ఇంక ఈరోజు ఎట్టపోతే నాకు మనసు ఒప్పుకోదు. ఇంకా క్లాత్ తీసి మొత్తం ఫ్లోర్ మొత్తం దొర్లేసాను, ఇంకా అలాగే మాప్ పెట్టాను. ఇంక మొత్తం ఇల్లంతా మాప్ అలాగే ఎట్టేసరికి కలిసిపోయినబ్బా. ఇంకా వాటర్ అయితే తాగేస్తున్నాను వచ్చి. ఏంటో ఒకప్పుడు అలా క్లాత్లతోనే మాప్ పెట్టేదాన్ని, ఈ మాప్ స్టిక్లు వచ్చిన నుంచి ఈ క్లాత్తో మాప్ పెట్టడం అలవాటు పోయింది. ఇంకెంత అవస్థ అయిపోయిందో ఒక్కసారి. ఇంక ఇదనమాట ఇల్లంతా ఇలా క్లీన్ చేస్తాను. ఇంకా మడతెట్టిన బట్టలు అయితే మంచం మీద ఉంచాను, తర్వాత ఇంకా సర్దుకోవచ్చులే సెల్ఫ్లో అని. ఇంక నేనైతే నా కోసం ఇంకేదైనా వండుకుందాం, జానుకి ఎలాగో ఎగ్ రైస్ చేస్తాను, నేను కొంచెం టమాటా రైస్ చేసుకుందాం అనుకుంటున్నాను. సరే ఇప్పుడు టమాటా రైస్ చేసి తినేసిన తర్వాత ఎలాగో పడుకుని పోతాను, మళ్ళీ అప్పుడు క్లీన్ చేయడం అంటే నా వల్ల కాదని ఇంకా గబగబా అలాగా స్టవ్ కిచెన్ టాపు అలా క్లీన్ చేస్తాను. ఇంకా అప్పుడు గుర్తొచ్చింది పైన మ్యాట్లు ఉన్నాయి కదా తీసుకొచ్చి చేయాలని చెప్పేసి ఇంకా పైకి వెళ్ళి మ్యాట్లు తీసుకొచ్చాను. ఎండ జిగ్గుమంటుంది, చూసారుగా ఎలా ఉందో. ఇంకా ఇప్పుడైతే వెళ్ళి ఆ మ్యాట్లన్నీ తీసుకొచ్చి ఇంకెక్కడెక్కడ అవసరమో అక్కడక్కడ మ్యాట్లన్నీ సర్దేస్తున్నాను. ఇంక ఇవి కాలు కింద లేకపోతే ఏ తడి ఉన్నా సరే చిరాకు చిరాకుగా ఉంటుంది. ఇంకా పనికిరాని మా వారి షర్ట్లు అయితే కాలు కింద వేసుకునే వంట చేసుకున్నాను. ఇప్పుడు నా కోసం వంట చేసుకుంటున్నాను. టమాటీ కర్రీ చేసుకుందాం, ఓ పని అయిపోద్ది. రసము రై రసము కర్రీ రెండు కవర్ అయిపోతాయి అనమాట. ఇంక అందుకనే టమాటీ కర్రీ అయితే చేసుకుంటున్నాను. నాకా మధ్యాహ్నం పూట తినేసిన తర్వాత మళ్ళీ కిచెన్లోకి వచ్చి కిచెన్ క్లీన్ చేయాలంటే మహా చిరాకబ్బా. అందుకే అసలు ఇంక ఈ వంట అయ్యేలోగా రిమైనింగ్ అంతా క్లీన్ చేసుకోవాలని ముందు తుడిసాను, లేకపోతే నిద్ర వచ్చేస్తుంది. ఇంకా దానికి తోడు ఈ పని ఉందంటే మాత్రం తలకే నొప్పి. ఇంక ఇదిగోండి కర్రీ అవుతుంటే అక్కడక్కడ అయిన గిన్నెలు కూడా తీసేసి ఇంక అవి కూడా క్లీన్ చేస్తాను. ఇంక మార్నింగే చూపించాను కదా జాను కోసం మకానా తీసుకొచ్చానని. ఇదైతే మంచిగా ఒక్కడ పెట్టుకుందామని చెప్పేసి ఈ గాజు సీసాలోనైతే వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే రెండు పడిపోయి, సరేలే టమాటీ కర్రీలో ఒక నాలుగు వేసుకుందామని నాకు మనసు అనిపించి ఒక నాలుగైతే ఇందులో వేసాను. చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందా అని చెప్పేసి. అప్పుడు ఎప్పుడో యూట్యూబ్లో చూశాను మకానా కర్రీ చేస్తారని, ఏమో ఇప్పుడు టమాటీ కూరలు అయితే మిక్స్ చేశాను. ఇప్పుడు అవైతే ఇలాగా ఈ రెండు జారుల్లోకి వచ్చాయి, ఇంక చూడాలి. ఇంక ఇదిగోండి నేనైతే రైస్ పెట్టేసుకొని ఇంక ఈ టమాటా కర్రీ అయితే వేసుకున్నాను. అలా లెక్క చేసుకునేట్టు చేసుకున్నా, మళ్ళీ ఎక్కువ మిగలకూడదు అన్నట్టు. అసలు టేస్ట్ అయితే మొత్తం ఈ కర్రీ టేస్ట్ వచ్చింది. అవి యాక్చువల్గా చప్పగుంటాయి కదా, ఇంక దానివల్ల మొత్తం టమాటా ఫ్లేవర్లోనే ఉన్నాయి ఇవైతే మాత్రం. ఇంక ఈ రోజైతే లంచ్ చాలా సింపుల్గా తెగ్గొట్టేసాను. ఇంక జాను కోసం అయితే ఎగ్ రైస్ చేస్తాను, నేనైతే టమాటా కర్రీ అయితే చేసుకున్నాను. అసలు జానుకు కూడా టమాటా కర్రీయే చేద్దాం అనుకున్నా, మరీ లేట్ అయిపోద్దేమో అని డౌట్ మీద తనకి ఎగ్ రైస్ అయితే చేస్తాను. ఇంక మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి friends, please support me. Channel subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay, bye bye.